Praise Lord. Jesus Almighty కుటుంబ సభ్యులకి, బ్రదర్ గారికి దేవాతి దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్నాను. అనేక దినాల నుంచి నా సాక్ష్యాన్ని అయితే నేను పంచుకోలేకపోతున్నాను. ఆన్లైన్ ప్రేయర్లో కూడా నేను ఏకీభవించలేకపోతున్నాను. దినదినము వాక్యం అయితే వింటున్నాను, కానీ నా సాక్ష్యాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఆ సమయం సర్లే చూద్దాం అన్నట్టు నేను నిర్లక్ష్యం చేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని నేను దొంగిలించేస్తున్నాను. ఆ రీతిగా కాను నా సమయాన్ని ఇచ్చించి దేవుని సన్నిధిలో నేను గడపాలని అనే ఆసక్తి ఉంది నాకు. మరి బ్రదర్ గారు రోజుకు అధ్యాయం మీద చక్కగా వివరణ ఇస్తున్నారు. అలాగే వారానికి ఒకసారి ఒక అంశం మీద చక్కగా వివరిస్తున్నారు. ప్రతి వాక్యం కూడా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు సూటిగా, ఈ వాక్యం నీ కోసమే అన్నట్టుగా మరి బ్రదర్ గారు చెప్తున్నారు. నిజంగానే మరి నాకు చాలా ఆదరణ కలిగిస్తున్నాయి ఈ వాక్యాలు అయితే. నేను ఆత్మీయంగా నూతనంగా బలపడుట కృప చూపుతున్నాయి. మన శనివారం అయితే విడుదల అనే అంశం మీద బ్రదర్ గారు చక్కని వివరణ ఇచ్చారు. విడుదల పొందుకోవడానికి ఎటువంటి బంధకాలు ఉన్నప్పుడు నన్ను నేను పరీక్షించుకుంటాం జరిగింది. మరి నేను విడుదల పొందుకోవడానికి అనేకమైన బంధకాలు, ఈ లోకానుసారమైన బంధకాలు నేను బంధింపబడి ఉన్నాను. నాకు అట్లనే విడుదల కావాలంటే ఒక దేవుని యొద్దే నాకు విడుదల కలుగుతుంది. దేవుని సన్నిధిలో నేను మొర్ర పెట్టుకునే బిడ్డగా నేను ఉండాలని నేను నిర్ణయం తీసుకున్నాను. అలాగే మరి తెసలోని పత్రిక ద్వారా రోజుకు మరి ప్రతి వాక్యము కూడా ఎంతో అమూల్యమైన వర్తమానం అయితేనే మరి మన విశ్వాసంలో ఏ రీతిగా ఉంటున్నాము, ప్రార్థనలో ఏ రీతిగా ఉంటున్నాము, ప్రేమను పంచిపెట్టడంలో ఏ విధంగా ఉన్న ఇతర పట్ల ప్రేమను చూపెట్టడంలో ఏ విధముగా ఉంటున్నాము చక్కగా బ్రదర్ గారు వివరించారు. మరి ప్రార్థనలో మెలకువ కలిగి పట్టుదల కలిగిన జీవితం మనకు ఉండాలి, ప్రార్థన విజ్ఞాపన కలిగిన జీవితం మనకు ఉండాలని నేను నేర్చుకున్నాను. విశ్వాసంలో అభివృద్ధి చెందేవారుగా ఉండాలి అని నేను నిర్ణయించుకున్నాను. అలాగే ప్రేమను ఇతరులు కూడా పంచేవారముగా ఉండాలి. మనకున్నది మనకు సరిపోతుంది, ఇతరులు ఎలా ఉంటే మనకేంటి అన్న ఆలోచన కాకుండా వారి పట్ల కూడా మనం ప్రేమను పెంచేవారముగా ఉండాలని నేను నేర్చుకున్నాను. అలాగే ఈ రోజైతే బ్రదర్ గారు బాధ్యతగా ఉన్నావా భారంగా ఉన్నావా అన్నట్టు, ఏమో నేను బాధ్యతగా లేనేమో భారంగానే ఉంటున్నానేమో అన్నట్టు నా హృదయం నేనైతే అనుకున్నాను. మరి బాధ్యతగా మనం కూడా దేవుని పనిలో ఉండేవారంగా ఉండాలని నేను ఈ దినం నేర్చుకుంటాం జరిగింది. మరి దినదినం రోజుకు అధ్యాయం అంటే ఎవరి వారికి సాధ్యము కాదేమో. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధికి వెళ్ళిందని సండే స్కూల్ నుంచి సండే స్కూల్కి చర్చికి మరి బైబిల్లో అనేక రిఫరెన్సులు చూపించి వాక్య వివరణ ఇస్తారు, కానీ ఒకే అధ్యాయం మీద వివరణ మరి నేను ఎప్పుడూ వినలేదు. మరి ఇంత అద్భుతంగా దేవుడు మరి బ్రదర్ గారు వాడుకుంటున్నందుకు దేవత దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. మరి శ్రమ ఓర్పుతోటి సహనంతో చక్కగా మరి నా బిడ్డలు ఆశతో ఉంటున్నారు, మరి వీరిని ఇంకా బలపరచాలని మరి చక్కని ఆలోచన బ్రదర్ గారికి దేవుడు ఇచ్చినందుకు మరి దేవునికి స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అలాగే దినదినం మమ్మల్ని ఇలా బలపరుస్తున్న బ్రదర్ గారికి దేవాతి దేవుని వందనాలు తెలియజేస్తున్నాను.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో Jesus Almighty God YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.